ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఊరటను కలిగించే అద్భుతమైన వార్త. మీ రేషన్ కార్డుతోనే తక్కువ ధరకే కందిపప్పు, చక్కెర పొందాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మీ జీవితాల్లో ఎలాంటి మార్పులు తీసుకురాబోతోందో తెలుసుకోండి. ప్రస్తుతం నిత్యవసర సరుకులు కొనలేని పరిస్థితి చాలా మందికి ఎదురవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో పేద, మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. రేషన్ కార్డుపై కందిపప్పు, చక్కెర సగం ధరకే అందించనుంది. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద, సామాన్య ప్రజలకు దీపావళి పండగకు ముందే శుభవార్త అందించింది. పెద్ద ఆఫర్ ఏమిటంటే కందిపప్పును కిలో 150 రూపాయల వద్ద నుండి కేవలం 67 రూపాయలకే అందించనున్నారు. అలాగే చక్కెర కిలోను కేవలం 17 రూపాయలకే ఇవ్వనున్నారు. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని 1.49 కోట్ల కుటుంబాలకు లబ్ధి కలగనుంది. ఇంతేకాదు, ఈ నిత్యవసరాలను నెలలో 2 సార్లు అందించే విధంగా అధికారులు ప్రణాళికను రూపొందిస్తున్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం కూడా త్వరలో ప్రకటన వస్తుందనేది విశేషం. అర్హత ఉన్న వారందరికీ రేషన్ కార్డులు ఇచ్చి రేషన్ బియ్యం, పప్పులు వంటి నిత్యవసరాలను తక్కువ ధరకే అందించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. మీరెప్పుడూ మీ రేషన్ కార్డుతో ఈ అద్భుతమైన సౌకర్యాన్ని వినియోగించుకుంటారో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూసి మాకు సపోర్ట్ చేయండి. మిగిలిన అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం మీ అభిమాన ఛానల్ను వీడకండి.